పెట్టుకుంటా అంటే
పది నిమిషాలు రెండు బార్లు పూర్తి చేయలే. పది నిమిషాల నలభై సెకండ్లు ముప్పై సెకండ్లు తెచ్చినారు నాలుగు బార్లు.
అది అని నేను అన్నం తినరా.
పదకొండు.
ఏ పడిందా?
Hi friends, welcome to Sai Poojitha Rythu channel.
పడిందేనా?
ఈరోజు కేశంపేట గ్రామంలో సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకి వచ్చిన కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి సీనియర్స్ గీతలండి ఇవి.
దాటలేదా?
ఇవి వచ్చేటప్పటికి జీకే రెడ్డి బుల్ అంటారు కదా, ఇప్పుడు రాయలసీమ టైగర్.
పది నిమిషాలకి నాలుగు బార్లు పోతాయి.
వచ్చేటప్పటికి బోడిది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి సీనియర్స్ విభాగం గీతలండి. కేశంపేట గ్రామంలో ఈరోజు జరుగుతున్న సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినవి.
నాయే.